విహారీ ఆదికేశవులు మాట్లాడుకుంటున్న మాటల్ని లక్ష్మి డోర్ చాటుగా నిలబడి వింటూ ఉంటుంది. ఆదికేశవులు విహారీతో మాట్లాడే మాటలకి లక్ష్మి బాధపడుతూ డోర్కి ఉన్న హ్యాండిల్ని గట్టిగా పట్టుకోవడంతో హ్యాండిల్కి బ్లడ్ అంటి ఉంటుంది. ఆదికేశవులు మాట్లాడి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి బయటికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా విహారీ అది చూసి లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా డోర్ దగ్గరికి వెళ్ళగానే డోర్కి బ్లడ్ అంటుకొని ఉండడం చూసి వెంటనే విహారీ వెనక్కి పరుగు పెట్టి వెళ్ళి తన బ్యాగ్లో ఉన్న ఆయింట్మెంట్ తీసి తీసుకొని లక్ష్మి దగ్గరికి వస్తాడు. నువ్వు బాధపడకు లక్ష్మి అని చెప్తూ ఉంటే, నేను చెప్పాను కదా విహారీ గారు, మా నాన్న మాటలతో వినడని, ఆయన చాలా మొండిగా ఉన్నాడు అని అంటూ ఉంటే, మీ నాన్న మాటల్లో నీకు మొండితనం, కోపం కనిపిస్తుంది లక్ష్మి, కానీ నాకు ఆయనకు ఆయన నీ మీద చూపిస్తున్న ప్రేమ కనిపిస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు ముందే వెళ్ళిపోయి ఉంటే బాగుండేది విహారీ గారు, నాకు మీరు నాన్న మా నాన్న రెండు కళ్ళ లాంటి వారు, మీ ఇద్దరిలో ఎవరిని బాధ పెట్టలేను, మీ ఇద్దరిలో ఎవరు ఏ ఒక్కరు లేకపోయినా నేను ప్రాణాలు వదిలేస్తాను అని లక్ష్మి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా విహారీ ఒక్కసారిగా తన చేతిని లక్ష్మి నోటికి అడ్డుగా పెట్టి, అలాంటి మాటలు మాట్లాడకు లక్ష్మి, ఏ సమస్యకైనా చావు పరిష్కారం కాదు, పోరాడాలి అని, మన ప్రేమ మనల్ని గెలిపిస్తుంది, నువ్వు బాధపడకు లక్ష్మి, అంతా దేవుడే చూసుకుంటాడు, నాకు మన ప్రేమ మీద నమ్మకం ఉంది, నేను ఇన్ని రోజులు నేను ఒక్కడనే నిన్ను ప్రేమిస్తున్నాను అనుకున్నాను, కానీ నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని నాకు అర్థమవుతుంది లక్ష్మి, నువ్వు చెప్పట్లేదు కానీ నాకు నీ ప్రేమ అర్థమవుతుంది, అందుకే కదా నాకు వేయాల్సిన శిక్షని కూడా నువ్వే అనుభవించావు అని లక్ష్మి చేతులు తీసుకొని ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. ఇంకా అది కాదు విహారీ గారు, మా నాన్నకి మన కథ సగమే తెలిసింది కానీ మీ అని లక్ష్మి చెప్తూ ఉంటే, అప్పుడే ఆదికేశవులు లక్ష్మికి కాలిన గాయాలకి వెన్న రాద్దామని చెప్పి గిన్నెలో వెన్న తీసుకొని వస్తూ ఉంటాడు. సహస్రమ్మ గారితో మీకు పెళ్ళైన విషయము, సహస్రమ్మ ఇప్పుడు ప్రెగ్నెంట్ అన్న విషయము, అసలు ఆ ఇంటి కోడలు కోడలి హోదా సహస్రమ్మకి ఉందన్న విషయాలు మా నాన్నకి తెలిసాయంటే అసలు ఊరుకోరు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు విహారీ, ఎన్ని తెలిసినా ఇంకే నిజాలు తెలిసినా నేను అది జరగని పెళ్ళి లక్ష్మి, నేను సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశాను, సహస్రతో పెళ్ళి చెల్లదు, ఆ పెళ్ళికి నేను అంగీకరించను, నాకు ఉన్న ఏకైక భార్యవి నువ్వు మాత్రమే, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు మాత్రమే నా భార్యవి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకప్పుడే ఆదికేశవులు అక్కడికి వచ్చి వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని అలా చూసి ఇంకా అక్కడ నుంచి బయట వెనక్కి వెళ్ళిపోతాడు. వీళ్ళ మాటలేమీ వినడు. ప్రోమోలో మాత్రం వినిపించి షాక్ అయ్యి చేతిలో ఉన్న గిన్నె కింద పడేసినట్టుగా చూపించారు, కానీ ఎపిసోడ్లో అలా లేదు. ఇంకా అలా విహారీ ఆయింట్మెంట్ రాస్తూ ఉండడంతో ఇంకా నేను తీసుకొచ్చిన వెన్న వేస్టే కదా అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మీ విహారీ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సహస్ర ఇంట్లో ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈ రామచంద్రపురం ఎక్కడా, ఇది ఎక్కడో విన్నానే, ఎక్కడా ఎక్కడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సడన్గా తనకి ఆ చేన ఈ లక్ష్మి వాళ్ళది అప్పుడు డిటెక్టివ్ని పెట్టి ఎంక్వైరీ చేయించినప్పుడు లక్ష్మి వాళ్ళ పుట్టిల్లు అదే ఊరు అని చెప్పి అర్థమై ఉంటుంది. ఇంకా అది గుర్తు చేసుకొని ఆ రామచంద్రపురం అంటే లక్ష్మి వాళ్ళ ఊరు, అంటే లక్ష్మి లేదు, ఇప్పుడు బావ కూడా లేడు, అంటే వీళ్ళిద్దరూ ఇప్పుడు అక్కడే ఉన్నారా? వీళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తున్నారు అసలు? అక్కడికి వెళ్ళి నాకు ఏదో ఎంతవరకు వీలైతే అంతవరకు యూజ్ అయితే లక్ష్మికి బావకి ఉన్న మధ్యలో బంధాన్ని తెంచేయాలి, నేను వెంటనే బయలుదేరి వెళ్ళాలి అని సహస్ర అనుకుని బయలుదేరుతుంది. మరోవైపు లక్ష్మి ఇంకా విహారీ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే శ్యామల వచ్చి విహారికి బొట్టు పెడుతుంది. అన్నయ్య నేను గుడికి వెళ్ళొచ్చాను అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా అని విహారీ మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకమ్మా గుడికి వెళ్తే ఆ కోరికలు నెరవేరుతాయా అని విహారీ అడుగుతుంటే, అవునన్నయ్య నేను నాకు సక్రం అంటే ప్రసవం మంచిగా జరగాలి అని మొక్కుకున్నాను, అలాగే దేవుళ్ళ నువ్వు వచ్చి నన్ను కాపాడావన్నయ్య, మా ఆయన కూడా నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే నువ్వే వచ్చి అలా కాపాడావన్నయ్య, దేవుడే నీ రూపంలో వచ్చి నన్ను కాపాడాడు, నా కాపురాన్ని కూడా నిలబెట్టాడు అన్నయ్య, నా భర్త నన్ను అర్థం చేసుకున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య, అందుకే నేను గుడికి వెళ్ళి కోనేటిలో మునిగి శివుడికి అభిషేకం చేసి వచ్చాను, అలా మొక్కుకున్నాను అన్నయ్య, నా ప్రసవం మంచిగా జరిగితే అని చెప్పి చెప్తుంది. అలాగే అమ్మ నేను కూడా వెళ్తాను అని విహారీ కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఊరి జనాలందరూ బ్యాగ్స్ పట్టుకొని ఆదికేశవులు వాళ్ళ ఇంటికి వచ్చి ఆదికేశవులు గారు ఆదికేశవులు గారు అని పిలుస్తూ ఉంటారు. ఆ వస్తున్నాను అని ఆదికేశవులు బయటికి వస్తారు. లక్ష్మి కూడా బయటికి వస్తుంది. ఇంకా వాళ్ళందరూ ఆ బ్యాగ్స్ తీసుకొని రావడంతో చెప్పిన సరుకు అంతా రెడీ అయిపోయిందా, అంతా నే నేత మొత్తం అయిపోయిందా అంటే అయిపోయిందండి అని ఊరి జనాలు చెప్తారు. ఇవి వాళ్ళకి పంపించి మీకు రావాల్సిన డబ్బుల్ని నేను ఇప్పిస్తాను, మీరేం టెన్షన్ పడకండి అని ఆదికేశవులు చెప్పి లోపల పెట్టండి అని ఒక రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. అక్కడ అన్ని we crafts boxes అన్నీ ప్యాక్ అయి ఉంటాయి. ఇంకా కొన్ని వీళ్ళు తీసుకొచ్చిన బ్యాగ్స్ కూడా అక్కడ పెట్టి ఉంటారు. ఇంకా అలా లక్ష్మి కూడా అదంతా చూసి ఈ ఊరి జనాలంతా we crafts కోసం ఇంత కష్టపడుతున్నారా, అసలు ఈ ఈ టెన్షన్స్లలో పడి ఈ విషయమే మర్చిపోయాను నేను అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆదికేశవులు వాళ్ళందరితో అక్కడ మాట్లాడేసి వెళ్తూ ఉంటే నాన్న అని మాట్లాడబోతూ మళ్ళీ ఒక క్షణం ఆగిపోతుంది. ఆగిపోయి ఈ we crafts అంత విహారీ గారిదే అని చెప్పి ఉంటే ఇంత సహాయం చేసింది విహారీ గారే అని చెప్తే నాన్నకి కొంచెం పాజిటివ్ కార్నర్ వస్తుందేమో విహారీ గారి మీద, విహారీ గారిని అర్థం చేసుకుంటారేమో అని ఈ విషయం ఎలాగైనా నాన్నకి చెప్పాలి అని అనుకుంటూ కొద్దిగా ముందు ఒక రెండు అడుగులు ముందుకేసి మళ్ళీ ఆగిపోయి ఆయన నాన్న మొండితనం వల్ల ఇది విహారీ గారిదని తెలిస్తే ఈ సరుకు మళ్ళీ పంపించకుండా ఊరి జనాలని ఇబ్బంది పెడతాడు, పంపించకపోతే ఊరి జనాలకి నష్టము, మళ్ళీ విహారీ గారి కంపెనీలకు కూడా నష్టం కదా, ఇప్పుడు చెప్పకపోవడమే మంచిది అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే లక్ష్మి ఫోన్కి చారుకేశ ఫోన్ చేస్తాడు. బాబాయ్ అని లక్ష్మి మాట్లాడుతుంటే, అమ్మా లక్ష్మి ఎలా ఉన్నావు, ఎక్కడున్నావని నేను అడగనమ్మా, ఎందుకంటే ఆ రెండు ప్రశ్నలకి సమాధానం నాకు తెలుసు అని చారుకేశ అంటూ ఉంటాడు. ఎందుకమ్మా దేవుడు మీ ఇద్దరితో ఇలా ఆడుకుంటున్నాడు, అయినా నువ్వేం బాధపడకమ్మా అని లక్ష్మి లక్ష్మికి చారుకేశ ధైర్యం చెప్తూ ఉంటే, ఇది ఏమో బాబాయ్ నా తలరాతే అలా రాసి ఉందేమో, ఎవరిని నిందించాల్సిన పని లేదు బాబాయ్, నేను ఏ జన్మలో చేసుకున్న పాపమో ఇలా నన్ను వెంటాడుతుంది అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది.
అదంతా పక్కన పెట్టేసే లక్ష్మి, మీ ఇద్దరి మధ్యన ఉన్న ప్రేమే మిమ్మల్ని గెలిపిస్తుందమ్మా, నువ్వేం బాధపడకు అని చెప్పి, అమ్మ లక్ష్మి ఈ టైంలో ఇది చెప్పొచ్చో లేదో నాకు తెలియట్లేదు, కానీ చెప్తున్నానమ్మా, ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది బయట నుండి అని చెప్తాడు. అవునా బాబాయ్, చెప్పండి బాబాయ్ ఏంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వి క్రాఫ్ట్స్ వాళ్ళని అడ్డుకోవాలని అంబిక ప్లాన్ చేస్తుందని తెలిసిందమ్మా, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని చారుకేశవ్ చెప్పడంతో అవునా బాబాయ్, సరే బాబాయ్ అలానే చేస్తాను చూద్దామని లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. అసలు అంబికమ్మ ఎందుకు వి క్రాఫ్ట్స్కి ఈ కంపెనీ ఇలా రాకుండా చేస్తుంది, ఇలా అడ్డుకుంటే ఎంత నష్టం వస్తుంది, అదే ఇలా ప్లాన్ చేసి వాళ్ళ కంపెనీయే కదా పాడైపోయేది, వాళ్ళ ప్రెస్టేజే పోతుంది కదా, అసలు అంబికమ్మని ఎలా అడ్డుకోవాలో అర్థం కావట్లేదు అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు విహారీ గుడికి వెళ్ళడానికి బ్యాగ్ తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇంకోవైపు సుభాష్ కారులో వస్తూ ఉంటాడు. ఈసారైనా ఆదికేశవుల్ని బెదిరించి అయినా సరే ఆ we crafts వాళ్ళ ఆ మెటీరియల్ కంపెనీకి చేర వెళ్ళకుండా అడ్డుకోవాలి, ఇంటర్నేషనల్ మార్కెట్లో వాళ్ళ వాల్యూ పడిపోయేలా చేయాలి అని అనుకుంటూ ఈసారైనా సరే ఈ ప్లాన్ సక్సెస్ అయ్యేలా ఎలాగైనా దీన్ని ఫినిష్ చేయాలి, లేదంటే అంబికా దృష్టిలో నేను చేతగాని వాడిలా మిగిలిపోతాను అని అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంకా ఆదికేశవుల ఇంటి నుండి విహారీ గేట్ బయట నుండి అటు వెళ్ళడంతోనే సుభాష్ ఆదికేశవుల ఇంటి దగ్గరికి వచ్చి కారు ఆపుతాడు. లక్ష్మి చూస్తూ ఉంటుంది. మరేం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.